హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు. ఇంకపోతే మనం ఈ వారం గూడూరు మార్కెట్లో మనకి మన సబ్స్క్రైబర్స్కి ఇద్దరు ముగ్గురికి మనం పిల్లలు ఇప్పించున్నాము. అవి మొత్తం ఎన్ని పిల్లలు, ఎంత రేటు పడింది, ఏ ఊరు నుంచి వచ్చారనేది నేను బ్రదర్తో మాట్లాడిస్తాను. ఈ వారం గూడూరు మార్కెట్లో మనకి పిల్లలు వీడియో తీయడానికి కుదరలేదు బ్రదర్, కానీ టైం ఉంది. ఇవి లోడ్ అయిన తర్వాత బ్రదర్ వాళ్ళతో మాట్లాడిన తర్వాత ఉండే పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు ఏంటని తీస్తా బ్రదర్. ఇది అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఇది మనకు నెల్లూరు దగ్గరలో 35 కిలోమీటర్లు వస్తుంది. చాలామంది తిరుపతి జిల్లా అనగానే తిరుపతి సైడ్ వెళ్ళిపోతున్నారు. కాబట్టి మనకి నెల్లూరుకు వచ్చారంటే నెల్లూరు నుంచి దగ్గర బ్రదర్, తిరుపతికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంతకుముందు ఇది నెల్లూరు జిల్లాలో ఉండింది, ఇప్పుడు మనకి తిరుపతి జిల్లా మార్చారు అంతేను. నెల్లూరు దగ్గరలో ఉంది. ఎవరైనా దూరం నుంచి వచ్చేవాళ్ళు మన సబ్స్క్రైబర్స్ సిద్దిపేట నుంచి కూడా వచ్చున్నారు. బ్రదర్ వాళ్ళకి కూడా 40 పిల్లలు ఇప్పించున్నాను, అవి కూడా మీకు చూపిస్తాను బ్రదర్. అవి కూడా మనం లోడ్ చేసేటప్పుడు మన ఊరు బండే పంపిస్తున్నాను సిద్దిపేటకి. అవి కూడా మనకి ఎంత కొన్నారు ఏందని బ్రదర్తో మాట్లాడిస్తాను. చాలామందికి అడ్రస్ మిస్ అవుతున్నారు బ్రదర్, చాలామంది అడ్రస్ మిస్ అవుతున్నారు. తిరుపతి జిల్లా అంటే తిరుపతి జిల్లాలో కాదు బ్రదర్, ఇంతకుముందు ఇది నెల్లూరు జిల్లాలో ఉండింది, ఇప్పుడు తిరుపతి జిల్లా మార్చారు. కాబట్టి తిరుపతిని మనకు నెల్లూరు నుంచి 35 కిలోమీటర్లు వస్తుంది, సంతకైతే 40 కిలోమీటర్లు వస్తుంది. కాబట్టి మనకి మన సబ్స్క్రైబర్తో నేను మాట్లాడేస్తాను బ్రదర్, ఎన్ని పిల్లలు కొన్నారు, ఎంత ప్రైస్ తీసుకున్నారు అనేది నేను మాట్లాడేస్తాను. బ్రదర్ వాళ్ళు కూడా ఎక్కడి నుంచి వచ్చారు అనేది మాట్లాడేస్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి బ్రదర్.
లేకుంటే తగ్గు అయితే నేను అప్పుడే దొంగ అన్న.
నేను బ్రదర్ వాళ్ళతో మాట్లాడేది కూడా మీకు వీడియో తీస్తాను. లెక్కేసుకోండి, ఏ నుంచి లెక్కేసుకోండి.
పిల్లలకి 24 ఆ పిల్ల తగ్గుతుంది, అందుకే మొత్తం కింది దించమంది నేను.
ఏది అజ్జా
ఈ పిల్ల ఇప్పుడేసిన
అది కాదు, అది కాదు,
మధ్య
పిల్ల అవతల అదే.
దాని అవతలదిలే,
సరే, ఏరే పిల్లని వేసుకోండి.
తగ్గుతుందిలే. కాదు కాదులే,
సరే వదిలేయండి, ఏరే పిల్లని వెళ్ళే.
రెండు ఇస్తాడు.
కాదులే.
ఎన్ని పిల్లలు అయ్యా? దాన్ని తీస్తా.
24 ఎడకి 24. ఈ మొత్తం మనకి లోడ్ అయిన తర్వాత బ్రదర్తో మాట్లాడేస్తాం బ్రదర్, ఎందుకంటే మనకి టైం వేస్ట్.
మొత్తం లోడ్ మొత్తం అయిన తర్వాత మాట్లాడేస్తాం బ్రదర్ వారితో.
మనకి ఇది ఎంత లోడ్ చేసిన తర్వాత మనకి ఎన్ని పిల్లలు లైవ్ వెయిట్ ఎంత వస్తుంది, ఎంత కొన్నారని నేను బ్రదర్తో మాట్లాడేస్తాను.
ఓకే బ్రదర్.
మన బ్రదర్ వచ్చేసి కనిపిస్తున్నారు కదా, ఆ బ్యాగ్ తగిలించుకున్నాను మన సబ్స్క్రైబర్ అతను.
బ్రదర్ ఇది మనకి లోడ్ అయిపోయిన తర్వాత ఇలా మనం వాళ్ళకి బండికి లోడ్ చేసిన తర్వాత ఇలా మనం వాళ్ళకి క్యాష్ కట్టాలి బ్రదర్. చాలామంది ఫోన్పే చేస్తామని చాలామంది చెప్తుంటున్నారు.
ఏం లేవు బాడుగా మన
కాబట్టి కొంతమంది ఫోన్పే తీసుకోరు బ్రదర్. కొంతమందికి ఫోన్పే ఉంటుంది, కొంతమందికి ఫోన్పే ఉండదు.
లోడ్ అతను
కాబట్టి మీరు వచ్చేటప్పుడు ఏం చేస్తారంటే ఒక 50,000 1 లక్ష రూపాయల లోపలైతే ఫోన్పే తీసుకుంటారు బ్రదర్. కొంతమందికి ఫోన్పే ఉంటే ప్రాబ్లం ఉండదు.
డబల్ చెప్పా సింగిలా?
2 లక్షలు 3 లక్షలు ఫోన్పే చేస్తామంటే అంత అమౌంట్ వేయించుకోరు బ్రదర్. కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఈరోజు ఒక మన సిద్దిపేట నుంచి వచ్చిన బ్రదర్ అయితే మొత్తం ఫోన్పే చేశారు. బ్రదర్కి ఫోన్పే ఉండింది కాబట్టి సరిపోయింది. లేకపోతే అతను నాకు క్యాషే కావాలి అని అడిగాడు.
నేనే చెప్పాను అంత దూరం నుంచి వస్తా క్యాష్ తీసుకురావాలి బ్రదర్, ఫోన్పే చేస్తారని చెప్పి ఒప్పించాను. కాబట్టి కొంతమంది ఒప్పుకుంటారు, కొంతమంది ఒప్పుకోరు బ్రదర్. కాబట్టి మీరు క్యాష్ వీలున్నంత వరకు క్యాష్ తీసుకొచ్చేలా ట్రై చేయండి. ఎందుకంటే ఇక్కడ క్యాషే తీసుకుంటారు. కాబట్టి మీరు వీలున్నంత వరకు క్యాష్ తెచ్చేలా చూడండి. ఒక 50,000 1,00,000 రూపాయలు అంటే ఫోన్పే చేపించగలను. మొత్తం అంతా ఫోన్పే చేయాలంటే కొంతమంది వేయించుకోరు బ్రదర్. కాబట్టి అర్థం చేసుకోండి. చాలామంది ఫోన్పేలు తెస్తాము అంటున్నారు. ఫోన్పేలో 1,00,000 రూపాయల లోపలైతే ఓకే, ప్రాబ్లం లేదు. మొత్తం ఫోన్పే అంటే కష్టం బ్రదర్. కాబట్టి మనకి పిల్లల బేరం అయిపోయిన తర్వాత, లోడ్ చేసిన తర్వాత, మనకన్నీ లెక్క సరిపోయిన తర్వాత మనం క్యాష్ కడతాం బ్రదర్. కాబట్టి మీరు క్యాష్ వీలున్నంత వరకు క్యాషే తెచ్చుకోండి. ఒక లక్ష ఒక 50,000 అనేది ఇబ్బంది లేదు, ఎందుకంటే ఫోన్పే చేపించగలను. అంతమించి ఎక్కువ అంటే వాళ్ళు వేయించుకో బ్రదర్. కాబట్టి అర్థం చేసుకోండి. మళ్ళీ మళ్ళీ ప్రతి ఒక్కరికి చెప్పలేని, వీడియో చూసిన వాళ్ళు అర్థం చేసుకోండి. క్యాష్ తీసుకొచ్చేలా ట్రై చేయండి. Okay brother.
ఇంకో సబ్స్క్రైబర్ ఇది కనిగిరి దగ్గర, ఒంగోలు దగ్గర కనిగిరి. మన ఇది ఇంకొక బండి పంపిస్తున్నాం బ్రదర్కి. ఇది మనకి ట్రాన్స్పోర్ట్ ఎంత, పిల్లలు ఎన్ని కొన్నారు ఎంత అనేది మాట్లాడేస్తాం బ్రదర్. అన్నా ఎక్కడ మనకి బాడుగిదా?
కనిగిరానా?
కనిగిరా? ఎంత అన్నా, ఎన్ని కిలోమీటర్లు వస్తుంది కనిగిరి?
192 కిలోమీటర్లు కనిగిరి.
192. ట్రాన్స్పోర్ట్ బాడుగు ఎంత అన్నా?
8,000.
8,000 బాడుగు. ఓకే అన్న, మనకి ఈ వారం వారం ఇక్కడే ఉంటుంది కదా సంతలోనే అన్న. ఈ బండి వచ్చేసి మనకి కనిపిస్తుంది కదా ఈ నెంబరు, ఇది వచ్చేసి మనకి వారం వారం ఇది కూడా మనకి సంతలో ఉంటుంది. ఎవరైనా లాంగ్ బాడుగు వెళ్ళాలనుకుంటే ఈ నెంబర్కైనా కాల్ చేయండి, లేదంటే నా నెంబర్ కాల్ చేయండి, నేనైనా పంపిస్తాను. ఒకసారి బ్రదర్తో మాట్లాడిస్తాను. మనకి డబుల్ స్టెప్ అన్న, నువ్వు కనిపించబడలేదన్నా రే, నువ్వు చెప్పు అన్న. మొత్తం ఎన్ని మనకి ఎన్ని పిల్లలు ఇయ్యా?
70 పిల్లలు.
70 పిల్లలా? ఎట్ట పడ్డాయన్న మన జత?
15 16 బాబు.
16,000 దాకా పడ్డాయి. మామూలుగా మేపుకునే దాకేనే కదా. దసరా బక్రీదా?
దసరా.
దసరా బక్రీదా కాన్సెప్ట్.
జత 16.
జత 16,000. మొత్తం 70 పిల్లలు కదా. ఒక్క నిమిషం అన్న, ఇవి వచ్చేసి మొత్తం వచ్చేసి మనకి 70 పిల్లలు, జత వచ్చేసి 16,000కు పడ్డాయని చెప్పున్నారు. ఇవి వచ్చి కనిగిరి దగ్గర బ్రదర్. మన సబ్స్క్రైబర్ మనకు కాల్ చేసి వచ్చారు, నేనే మాట్లాడి బండి ఇచ్చి పంపిస్తున్నా brother. Okay brother, thank you. మన సబ్స్క్రైబర్ సిద్దిపేట తెలంగాణ నుంచి వచ్చారు. మన సబ్స్క్రైబర్ కాల్ చేసి మన దగ్గరకు వచ్చారు. మొత్తం వచ్చేసి టోటల్ ఎన్ని పిల్లలు ఇప్పించాను?
పిల్లలు.
మొత్తం ఎన్ని పిల్లలు ఇప్పించాను అన్న మనకి?
40 40
40 పిల్లలు. 40 పిల్లలు వచ్చి మనకి ఎలా పడ్డాయి జత ప్రైజ్ ఎలా పడింది?
7,000.
ఒక పిల్ల వచ్చి 7,000, జత 14,000తో పడింది మనకి. 14,000తో పడ్డాయి మొత్తం 40 పిల్లలు.
14,000
ఎట్లా మేపుకోవడానికన్నా మనకి?
మేపుకోవడానికి.
మేపుకోవడానికి ఒక 2 months 3 months మేపుకొని అమ్ముకోవడం.
ఓ 6 మంత్స్ వరకైనా నో ప్రాబ్లమ్.
ఓకే ఓకే, ఇంతేనా? ఇంకేమన్నా మళ్ళీ కావాలా మనకేమన్నా?
మళ్ళీ ఇక ట్రై చేస్తా, ఇంకో 50 వరకు తీసుకొస్తా.
ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ
ఇంకో 2-3 మంత్స్కి మళ్ళీ ఇంకో 50 వరకు ట్రై చేస్తాను.
50 వరకే కావాలని ట్రై చేస్తాం. ఓకే అన్న, ఇంకెవరైనా మనకు కావాలనుకున్నా మన చుట్టుపక్కల ఏరియా వాళ్ళు నా నెంబర్ ఇవ్వండి. నా నెంబర్కి చెప్పారంటే నేను మీరు పంపించారంటే సంతలైనా సరే విలేజ్లో అయినా ఇప్పించి పంపిస్తాను.
సరే అన్న.
ఓకే అన్న, thank you అన్న. ఈ మనకి సిద్దిపేటకి బండి పంపిస్తున్నాను. ఇది వచ్చి మన ఊరు బండేను. ఇది వచ్చేసి మనకి ట్రాన్స్పోర్ట్ ఎంత అనేది నేను బ్రదర్తో మాట్లాడిస్తాను. ఇది వచ్చేసి మన ఊరు బండి. ఎవరైనా కావాలనుకున్నప్పుడు గూడూరు నుంచి వచ్చినా కూడా మనకి ఈ బండికి కాల్ చేస్తారంటే పంపిస్తాను.
ఏ ఊరికి వెళ్తున్నావయ్యా?
Siddipet.
Siddipet. ఎన్ని కిలోమీటర్లు వస్తుంది?
Up and down 1100.
Up and down 1100.
1100 kilometre.
బాడుగు 21.
21,000. 20.
మనకి తెలంగాణ సైడే కదా?
తెలంగాణ హైదరాబాద్ నుంచి ఒక 60-70 కిలోమీటర్లు.
తెలంగాణ మామూలుగా వెళ్ళేదానికి 550, అప్ అండ్ డౌన్ 1100 కిలోమీటర్లు.
550.
ట్రాన్స్పోర్ట్ వచ్చేసి 21,000.
21,000.
ఓకే అయితే ఎవరైనా కావాలనుకునే వాళ్ళు కింద ఈ టైటిల్లో నెంబర్ కనబడుతుంది, ఈ నెంబర్కి కాల్ చేయండి. మనకి గూడూరు సంతలైనా ప్రతి వారం వస్తుంది. ఈ వారంలో మీకు కావాలనుకుంటే దూరం వెళ్ళేపండి, కొంచెం తక్కువకే పంపిస్తాను. ఓకే అన్న, thank
చూసారు కదా బ్రదర్, ఇప్పుడు దాకా మన సబ్స్క్రైబర్స్ పిల్లలు ఇప్పిస్తూ బాగా లేట్ అయిపోయింది బ్రదర్. మనం లోపలికి వెళ్ళి వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ చాలా వరకు పిల్లలు అమ్మకం అయిపోయింది, సేల్ అయిపోయాయి. కొన్ని కట్లే ఆగున్నాయి. పోయి రేట్లు అడగదామంటే టైం మనకి 10, 10:30 అవుతుంది.
ఏం లేదు ఈడ ఈ టైంలోకి పోయి అడిగేదానికి కూడా బాగుండదు.
ఈ టైంలో పోయి మనం రేట్లు అడిగినా వాళ్ళు చెప్పరనేసి నేను అడగలేదు బ్రదర్.
రేపు వారం
కాబట్టి రేపు నెక్స్ట్ వారం ఖచ్చితంగా ఉదయాన్నే మనకి రాగానే నేను మన సబ్స్క్రైబర్స్ ఎవరు వచ్చినా సరే ముందు ఒక రేట్లు ఎలా చెప్తున్నారు, సేల్స్ అదే కొనుగోలు ఎలా జరిగాయని వీడియోస్ తీసిన తర్వాత మన సబ్స్క్రైబర్స్ పిల్లలు ఇప్పిస్తాం బ్రదర్. ఎందుకంటే నిన్న వారం కూడా వీడియో తీయలేకపోయాను, ఈ వారం కూడా వీడియో తీయలేదు. రేపు వారం ఖచ్చితంగా మనకి గొర్రెలు మేకలు రేట్లు ఎలా ఉన్నాయని నేను చూపిస్తాను బ్రదర్.
హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని.
ఇకపోతే మార్కెట్లో మనకి ఈ వారం చాలా పిల్లలు వచ్చాయి, చాలా సేల్ అయ్యాయి.
కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకో బ్రదర్. ఈ వారం గూడూరు మార్కెట్లో మనకి 5 మంత్స్ నుంచి 6 మంత్స్ వరకు ఉండే పిల్లల రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాము.
చాలా వరకు చెప్పాలంటే కొద్దిగా ఈరోజు మార్కెట్ బాగానే ఉంది brother. Okay, thank you brother.
3 months 4 months పిల్లలు కూడా ఈ వీడియోలోనే చూపిస్తాను బ్రదర్.
Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.
ఎందుకంటే